ఇప్పుడు macheepatnam రంగస్థల కళాకారుల సంక్షేమ సంఘ అధ్యక్షులు వేమూరి సూరిబాబు గారు. ఆయనకు ఒక అలవాటు ఉంది, ఆయనకు ముందు ఎక్కువ మంది కనుక మాట్లాడితే ఆయన రెండు నిమిషాలే మాట్లాడతారు. అది మామూలుగా ఆయన అలవాటు ప్రకారమే ఉంటుంది. Thank you.
సభాధ్యక్షులు మన భవిష్య గారికి ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు చాలా గొప్ప రోజు, భలే మంచి రోజు. ఎందుకంటే యాభై సంవత్సరాలుగా నిర్విరామంగా ప్రతి సంవత్సరం ఎడ తెరిపి లేని వర్షంలాగా, జల్లులాగా, తుఫానులాగా కార్యక్రమాలు చేసుకుంటూ యాభై సంవత్సరాలలో అడుగుపెట్టినటువంటి రామకృష్ణ natyamandali సేవా సంస్థ యాభైవ వార్షికోత్సవం సందర్భంగా మనమందరము మరి ఈ కళా వేదిక దగ్గరకు రావడం జరిగింది. దాంట్లో భాగంగా మరి ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలు macheepatnam పురపాలక సంఘ మాజీ చైర్మన్ గారు మోటుమారి babaprasad గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే సీనియర్ నాయకులు రాష్ట్ర బీసీ చైర్మన్ శ్రీ కొనకళ్ళ జగన్నాథరావు బొల్లయ్య గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే macheepatnam ఏ కార్యక్రమం జరిగినా నేనున్నాను అంటూ ప్రతి కార్యక్రమానికి ముందుగా వచ్చి వారి యొక్క సహాయ సహకారాలు, సూచనలు ఇవన్నీ అందించేటటువంటి గొప్ప వ్యక్తి, సీనియర్ న్యాయవాది శ్రీ లంకిశెట్టి బాలాజీ గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే సూర్యనారాయణ శర్మ గారిని నేను ఇప్పుడే ఆయనతో పరిచయం లేదు, మన్నించాలి, మరి వారికి కూడా కళాభివందనాలు తెలియజేసుకుంటూ, ఆర్టీసీ డిపో డిపో మేనేజర్ గారు శ్రీ పెద్దిరాజుల గారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ వేదికను అలంకరించినటువంటి ఫణికుమార్ గారికి కూడా కళాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి నేను అందరూ ఈ కళా సంస్థ గురించి ఎన్నెన్నో విషయాలు అలనాటి నుంచి ఈనాటి వరకు క్షుణ్ణంగా మనందరికీ వివరించారు ముందుగానే భవిష్య గారు. తర్వాత మన పెద్దలందరూ కూడా మరి ఈ సంస్థ గురించి, ఈ సంస్థ చేసినటువంటి కృషి గురించి, ఆనాటి నుంచి ఈనాటి వరకు వారు తయారు చేసినటువంటి యాక్టర్ల గురించి, మరి సంగీత విద్వాంసుల గురించి అన్నింటినీ కూడా మన మచిలీపట్నంలోనే కాక హైదరాబాదు వరకు కూడా, ఇంకా అమెరికా వరకు కూడా ఈ రామకృష్ణ natyamandali యొక్క ఖ్యాతిని ఇనుమడింపజేసినటువంటి గొప్ప వ్యక్తి మన jonnalagadda జగన్మోహన్ రావు గారు. ఈ సందర్భంగా వారిని అందరూ కూడా తప్పట్లతో ఉత్తేజపరచాలని కోరుకుంటూ, అలాగే వారితో పాటు వారి కుమారులు శ్రవణ్ కుమార్ గారు, ఆయన చేస్తున్నటువంటి కృషి అంతా ఇంత కాదు, నేను చూస్తున్నాను. తండ్రి గారితో పాటు శ్రవణ్ శ్రావణ్ కుమార్ గారు కూడా మరి ఎంతో మందికి విద్య, నాటకాలలో తర్వీదు. ఆయన నేను ఏ కార్యక్రమంలో చూసినా ఆయన ముందుంటున్నాడు. ఈ మధ్య విజయవాడలో చూడనివ్వండి, గుడివాడలో చూడనివ్వండి, ఇంకో చోట చూడనివ్వండి, అంటే ఆ కళ పట్ల వారికి ఉన్నటువంటి తపన. అంటే ఆనాడు తండ్రి గారు, తర్వాత కొడుకు గారు, తర్వాత మనవడు గారు, తర్వాత ముది మనవళ్ళు, ఇంతమంది ఈ సంస్థలో పనిచేస్తూ మరి ఈ కళా సంస్థకు ఎన్నో సేవలు అందించేటటువంటి జగన్మోహన్ రావు గారికి ముందుగా అన్ని రకాలుగా అభినందనలు, ధన్యవాదాలు. macheepatnam రంగస్థల కళాకారుల సంక్షేమ సంఘం తరపు నుంచి ఆ కళామ తల్లి ఆశీస్సులు ఆయనకి ఎప్పుడు ఉండాలని, వారికి సంపూర్ణమైనటువంటి ఆయుర ఆరోగ్యాలు ఆ కళామ తల్లి కలగజేయాలని, ఆ ఆరోగ్యంతో పాటు పరిపుష్టి, ఇంతటి కార్యక్రమాలు జరుపుతున్నారంటే ఎంతో డబ్బు కావాలి, ఎంతో శ్రమ కావాలి, ఎంతో ఓర్పు కావాలి. అవన్నీ కూడా జగన్మోహన్ రావు గారికి, వారి తనయులు శ్రవణ్ కుమార్ గారికి ఆ కళామ తల్లి ఇచ్చి వారిని ఎల్లవేళలా చల్లగా కాచి కాపాడాలని మరీ మరీ కోరుకుంటూ ఒక్క చిన్న విషయాన్ని మీ అందరి ముందు విన్నవించుకుంటున్నాను. ఇందాక మన మాజీ చైర్మన్ babaprasad గారు ఒక చక్కని మాట చెప్పారు. కళాకారులకు ఎప్పుడు ఏది కావలసినా మన పార్టీ నుంచి కానీ మా నుంచి కానీ ఎలాంటి సహకారాలు కావలసినా ఇస్తామని వారు. తర్వాత మన రాష్ట్ర బీసీ చైర్మన్ కొనకళ్ళ జగన్నాథరావు బుల్లయ్య గారు కూడా ఇంతకు ముందే వాగ్దానం చేశారు. కళాకారులకు కానీ కళా సంస్థలకు కానీ ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మేము అవసరాలు తీరుస్తాం, మేము ముందుంటాం అని చెప్పారు. అయితే ముందుగా ఒక చిన్న కోరిక కోరుతున్నాను నేను. గత ప్రభుత్వంలో కళాకారులకు గుర్తింపు లేదు, కళాకారులకు ప్రోత్సాహం లేదు, కళాకారులకు గుర్తింపు కార్డులు లేవు, కళాకారులకు పెన్షన్ లేదు. వృద్ధ కళాకారులకి మేము ఎన్నో అప్లికేషన్లు పెట్టి ఆ అప్లికేషన్ కోసం ఎదురు చూచి వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి అవి బుట్టదాఖలు అయిపోయినాయి ఆనాడు. కనుక ముందు కళాకారులందరికీ గుర్తింపు కార్డులు వచ్చేటటువంటి విధంగా మరి ఒక నిర్ణయం. తర్వాత వృద్ధ కళాకారులు ఎంతోమంది నాకు కళాకారుల పెన్షన్ వస్తే బాగుండు, నేను ఆ పెన్షన్తో చెప్పుకుంటాను నలుగురికి, నా సంసారానికి ఎంతో కొంత తోడ్పాటు చేసుకుంటాను అని ఆ కళాకారుల పెన్షన్ కోసం ఎదురు చూసేటటువంటి వృద్ధ కళాకారులు ఎంతో మంది ఉన్నారు. కనుక ప్రభుత్వం వారు మన బుల్లయ్య గారు, తర్వాత మన babaprasad గారు, ఇంకా మన బాలాజీ గారు, ఇంకా పార్టీలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కళాకారుల గురించి ఒక్కసారి ఆలోచించి కళాకారులకు చేయూతనిచ్చి కళాకారులు కోరినటువంటి విధంగా పెన్షన్లు, తర్వాత గుర్తింపు కార్డులు ఇప్పించడానికి ప్రయత్నం చేయవలసిందిగా మరీ మరీ మనవి చేసుకుంటూ macheepatnam రంగస్థల కళాకారుల సంక్షేమ సంఘం తరపు నుంచి
మంత్రి గారు మాట్లాడతారు మీతో. మంత్రి గారు kolluraveendra గారు.
అయ్యగారు నమస్తే. అయ్యగారు సారు, తమరిని ప్రత్యేకించి కలవాలని నిర్ణయం తీసుకున్నాం సార్. అది కళాకారులు గత ప్రభుత్వాన్ని గురించి ఇప్పుడే చెప్పాను మన ప్రసాద్ గారు, babaprasad గారికి, మన బొల్లయ్య గారికి, వీళ్ళందరికీను. అయితే సార్, కళాకారులకు గుర్తింపు కార్డులు అనేవి తొక్కేశారు గత ప్రభుత్వంలో. అలాగే పెన్షన్లు కూడా ఎన్నో అప్లికేషన్లు పెట్టి అవి బుట్టదాఖలా చేసేశారు సార్. మరి మా అందరూ పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు సార్. అలాగే గుర్తింపు కార్డుల కోసం కూడా ఎదురు చూస్తున్నారు సార్. మరి తమరు దయ ఉంచి మా కళాకారులకు ప్రోత్సాహాన్నిచ్చి, మా కళాకారులకు చేయూతనిచ్చి ముందుగా మరి గుర్తింపు కార్డులు, తర్వాత వృద్ధ కళాకారులకు పెన్షన్లు వచ్చేటటువంటి విధంగా తమరు దయతో మా కళాకారులకు సహకారం అందించాలని తమరిని మరీ మరీ కోరుకుంటున్నాను సార్.
ఓకే
అయ్యగారు ఓకే సార్, thank you. తమరు కలుస్తాం సార్. ఓకేనండి, thank you sir. మరి ఇంతసేపు నేను ఊదరగొట్టినట్టున్నాను, దాన్ని అన్నిదా భావించకుండా మరి ఈ క్షణంలోనే సెలవు తీసుకుని వెనక్కి వెళ్ళిపోతున్నాను. నమస్తే, ధన్యవాదాలు.
సూరిబాబు గారు మాట నిలబెట్టుకున్నారు, ధన్యవాదాలు.